అందరికీ నమస్కారం. మెకానికల్ మోటార్ వాహనంలో మాడ్యూల్కి స్వాగతం. నేటి వీడియోలో వాహనం నుండి స్టీరింగ్ వీల్ మరియు గేర్ బాక్స్ను తీసివేయడం నేర్చుకుందాం. ఈ వీడియోలో మనం వీటిని తెలుసుకుందాం. వెహికల్ నుంచి స్టీరింగ్ వీల్ తీసివేయడం, వెహికల్ నుండి గేర్ బాక్స్ తీసివేయడం. ఈ ఎక్సర్సైజ్కి కావలసిన టూల్స్ మరియు ఎక్విప్మెంట్: ట్రైనీస్ టూల్ కిట్ ఒకటి, పుల్లెర్ ఒకటి, పుల్లెర్ బేరింగ్ ఒకటి, ప్లాస్టిక్ హ్యామర్ ఒకటి, టార్క్యూ రెంచ్ ఒకటి. కావాల్సిన వెహికల్: గేర్ ఆయిల్ కావలసినంత, కెరోసిన్ కావలసినంత, ఆయిల్ సీల్ కావలసినంత, గ్యాస్కెట్ అవసరమైనంత, రబ్బర్ బుషెస్ అవసరమైనంత. స్టీరింగ్ వీల్ తీసివేయడం. మొదట బ్యాటరీని డిస్కనెక్ట్ చేయండి. ఇగ్నిషన్ నుండి కీస్ తీసివేసి ఇంజన్ని ఆపివేయండి. బ్యాటరీ రెండు టెర్మినల్స్ని కలిగి ఉంటుంది. ఒకటి పాజిటివ్గా, మరొకటి నెగిటివ్గా ఉంటుంది. సానుకూల టెర్మినల్ సాధారణంగా ఎరుపు రంగు కవర్ లేదా ప్లస్ గుర్తుని కలిగి ఉంటే, నెగిటివ్ టెర్మినల్ నలుపు కవర్ లేదా మైనస్ గుర్తును కలిగి ఉంటుంది. రెంచ్ లేదా తగిన సాకెట్ మరియు రాట్చెట్ని పని మొదలు పెట్టడానికి తీసుకోండి. బ్యాటరీ యొక్క నెగిటివ్ టెర్మినల్ని భద్రపరిచే నట్ని జాగ్రత్తగా విప్పుటకు ఇవి ఉపయోగపడతాయి. బ్యాటరీ టెర్మినల్ నుండి నెగిటివ్ కేబుల్ని నెమ్మదిగా వేరు చేయండి. ప్రమాదాన్ని నివారించడానికి కేబుల్ని బ్యాటరీకి దూరంగా ఉంచండి. పాజిటివ్ టెర్మినల్ వేరు చేయడం కోసం పైన విధానాన్ని రిపీట్ చేసి నట్ విప్పి పాజిటివ్ కేబుల్ని వేరు చేసి బ్యాటరీకి దూరంగా ఉంచండి. వాహనాన్ని సురక్షితంగా ఉంచడానికి ముందు టైర్లలో ఒకదాని ముందు ఒక చక్రాల చాక్ని మరియు వెనుక టైర్ల ఒకదాని వెనుక మరొక చక్రాల చాక్ని ఉంచండి. స్టీరింగ్ అసెంబ్లీని యాక్సెస్ చేయడానికి దిగువ షీల్డ్ని తీసివేయడం ద్వారా ప్రారంభించండి. షీల్డ్ని భద్రపరిచే ఏదైనా రిటైనింగ్ స్క్రూలు లేదా క్లిప్పులను తీసివేయడానికి తగిన స్క్రూడ్రైవర్ లేదా రెంచ్ను ఉపయోగించండి. ఈ ఫాస్టెనర్లు సాధారణంగా షీల్డ్ యొక్క చుట్టుపక్కల ఉంటాయి. స్టీరింగ్ అసెంబ్లీ దిగువన హార్న్ బటన్ మరియు హార్న్ వైర్ని డిస్కనెక్ట్ చేయండి. అప్పుడు కనెక్షన్ రకాన్ని బట్టి మీరు వీటిని చేయాల్సి ఉంటుంది. కనెక్టర్ని భద్రపరిచే క్లిప్ను తీసివేయండి. వాహనం యొక్క వైరింగ్కి హార్న్ వైర్ని కనెక్ట్ చేసి టెర్మినల్ని విప్పండి. కనెక్టర్ని మెల్లగా వేరు చేయడం ద్వారా దాన్ని అన్ప్లగ్ చేయండి. కనెక్షన్ని తీసివేసిన తర్వాత వాహనం యొక్క వైరింగ్ నుండి హార్న్ వైర్ని జాగ్రత్తగా డిస్కనెక్ట్ చేయండి. డ్యామేజీని నివారించడం కొరకు వైర్ మరియు కనెక్టర్ని సున్నితంగా హ్యాండిల్ చేసేలా చూసుకోండి. హార్న్ బటన్ని తొలగించండి. ఏవైనా స్క్రూలు, క్లిప్పులు లేదా వైరింగ్ డిస్కనెక్ట్ చేయబడిన తర్వాత స్టీరింగ్ వీల్ నుండి హార్న్ బటన్ని జాగ్రత్తగా ఎత్తండి లేదా తిప్పండి. వైరింగ్ లేదా ఇతర కాంపోనెంట్లు దెబ్బతినకుండా జాగ్రత్త వహించండి.
స్టీరింగ్ వీల్ నట్ లాక్ని తీసివేయండి. మీ వాహనంపై ఆధారపడి స్టీరింగ్ వీల్ లాక్ నట్ను విప్పడానికి మరియు తీసివేయడానికి తగిన సాకెట్, రాట్చెట్ లేదా రెంచ్ను ఉపయోగించండి. నట్ పరిమాణము మరియు అవసరమైన సాధనాలను మార్చవచ్చు కాబట్టి స్పెసిఫికేషన్ల కోసం మీ వాహనం యొక్క సర్వీస్ మాన్యువల్ని చూడండి. స్టీరింగ్ నట్ని తొలగించండి. స్టీరింగ్ వీల్ పుల్లర్ ఉపయోగించడం ద్వారా స్టీరింగ్ వీల్ని తొలగించండి. స్టీరింగ్ వీల్ పుల్లర్ని థ్రెడ్ షాప్పై సెంటర్ బోల్టుతో స్టీరింగ్ వీల్పై ఉంచండి. ఒత్తిడిని సమానంగా పంపిణీ చేసే విధంగా పుల్లర్ యొక్క చేతులను స్టీరింగ్ వీల్కు జత చేయండి. పుల్లర్పై బోల్టును బిగించడం కొరకు తగిన టూల్స్ ఉపయోగించండి. బిగుసుకుపోతున్నప్పుడు పుల్లర్ స్టీరింగ్ వీల్పై ఒత్తిడిని వర్తింపచేసి దానిని క్రమంగా స్టీరింగ్ కాలం నుండి లాగండి. స్టీరింగ్ గేరు బాక్స్ని తీసివేయడం. ముందుగా ఇన్స్ట్రుమెంట్ ప్యానెల్ బ్రాకెట్ని తొలగించండి. వాహనం యొక్క బాడీని ఇన్స్ట్రుమెంట్ ప్యానెల్ని భద్రపరిచే ఫాస్టెనర్లను గుర్తించి తీసివేయండి. ఈ ఫాస్టెనర్లు తరచుగా ఇన్స్ట్రుమెంట్ ప్యానెల్ యొక్క పైభాగంలో పక్కన ఉన్న స్క్రూలు లేదా బోల్ట్లు. మ్యాన్ఫోల్డ్ నుంచి ఎగ్జాస్ట్ పైప్ని తొలగించడం. ఇంజిన్ ముందు భాగంలో ఉండే ఎగ్జాస్ట్ మ్యాన్ఫోల్డ్కి కనెక్ట్ చేసే ఎగ్జాస్ట్ పైప్ని గుర్తించండి. ఎగ్జాస్ట్ పైప్ని ఎగ్జాస్ట్ మ్యాన్ఫోల్డ్కు భద్రపరిచే బోల్ట్లు లేదా నట్ని విప్పుటకు మరియు తీసివేయడానికి సాకెట్ సెట్ లేదా రెంచ్ను ఉపయోగించండి. అనేక కనెక్షన్లు ఉండవచ్చు కాబట్టి ప్రతిదానికి ఈ విధానాన్ని పునరావృతం చేయండి. ఫ్లోర్ బోర్డ్లో ఉన్న స్టీరింగ్ కాలంని కవర్ ప్లేట్ని తొలగించండి. స్టీరింగ్ కాలం యొక్క బేస్ ఎక్కడ నేలతో కలిసి ఉందో ఆ ప్రాంతాన్ని గుర్తించండి. కవర్ ప్లేట్ ప్రత్యేక ప్యానెల్ లేదా మొత్తం డాష్బోర్డ్ నిర్మాణంలో భాగం కావచ్చు. ఫిలిప్స్ హెడ్ స్క్రూడ్రైవర్ లేదా తగిన సాధనాన్ని ఉపయోగించి స్టీరింగ్ కాలం కవర్ ప్లేట్ని భద్రపరిచే ఏవైనా స్క్రూలు లేదా ఫాస్టెనర్లను ఉపయోగించి తొలగించండి. స్టీరింగ్ గేర్ బాక్స్ యొక్క స్థానాన్ని గమనించండి మరియు ఫ్రేమ్ మరియు స్టీరింగ్ గేర్ బాక్స్పై గుర్తు పెట్టండి. గేర్ బాక్స్ అదే స్థానంలో మళ్లీ ఇన్స్టాల్ చేయబడిందని నిర్ధారించుకోవడానికి ఈ గుర్తు సహాయపడుతుంది. స్టీరింగ్ గేర్ బాక్స్ మౌంట్ బోల్ట్లు మరియు బ్రాకెట్లను తొలగించండి. గేర్ బాక్స్కు కలిపి ఉన్న పిట్మ్యాన్ ఆర్మ్ వంటి ఏవైనా అదనపు భాగాలను డిస్కనెక్ట్ చేయండి. ఫ్రేమ్కి స్టీరింగ్ గేర్ బాక్స్ను భద్రపరిచే మౌంట్ బోల్ట్లను గుర్తించి తొలగించండి. స్టీరింగ్ గేరు బాక్స్ను తీసివేసి కింద నుండి బయటికి తీయండి. గేర్ బాక్స్ బరువు విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే దానిని తీసివేయడానికి సహాయం అవసరం కావచ్చు. వర్క్ బెంచ్లో స్టీరింగ్ అసెంబ్లీని ఉంచండి. ఈ వీడియోలో మనం ఇవి పరిశీలించాం: స్టీరింగ్ వీల్ని తీసివేయడం మరియు స్టీరింగ్ బాక్స్ని వెహికల్ నుంచి తీసివేయడం. ఈ సెషన్ గురించి మీకు స్పష్టమైన అవగాహన ఉందని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.